ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః. Kai tv Media ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఈ భూమి మీద చాలా చెట్లు ఉన్నాయండి. వాటిలో కొన్ని చెట్లకు సంస్కృతములో గల అందమైన పేర్లు, వాటి విశిష్టత, వాటి ఉపయోగాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. చెట్లు అయితే చాలా ఉన్నాయండి, లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. ఈ ఒక్క వీడియోలో అన్ని చెట్ల గురించి చెప్పలేం, కానీ ప్రధానమైనటువంటి దేవతా వృక్షములు కొన్ని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృక్షో రక్షతి రక్షిత అనేది శాస్త్రవచనం అండి. ఎందుకంటే చెట్లను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. ఈ భూమి మీద మానవుల మనుగడకు చెట్టు చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ జీవిత కాలంలో కొన్ని వృక్షాలని పెంచాలి. ఇక మనకు పురాణాల్లో, ఇతిహాసాల్లో, ధర్మశాస్త్రాల్లో, మంత్రశాస్త్రాల్లో చెట్లను గురించి, చెట్ల గొప్పతనాన్ని గురించి అపారంగానే వర్ణించారు. రామాయణంలో వాల్మీకి మహర్షి అయితే అరణ్యకాండలో ఎంతో గొప్పగా వర్ణించాడు పంచవటి, దాని చుట్టూ ఉన్నటువంటి వృక్షాల గురించి. అలాగే మహాభారతంలో అరణ్య పర్వంలో నన్నయ్య భట్టారకుడు కానీ, అలాగే ఎర్రాప్రగడ కానీ చెట్ల యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను, వృక్ష సంపద యొక్క గొప్పతనాన్ని గొప్పగా వర్ణించారు. కాళిదాసు గారు వర్ణించారు. నేటి కవుల వరకు వర్ణిస్తూనే ఉన్నారు. పోతనామాత్యుల వారైతే భాగవతంలో ఒక సుదీర్ఘమైనటువంటి వాక్యం చెప్తారండి. చెట్ల యొక్క గొప్పతనాలు, అసలు ఎన్ని చెట్లు ఉన్నాయో అది చదివితే కానీ మనకు అర్థం కాదు. వాటన్నిటి అర్థాలు, సంస్కృతంలో పేర్లు, ఉపయోగాలు తెలుసుకుంటే అపరిమితమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఆయన ఏమంటాడంటే, ఈ వాక్యం చూడండి ఎంత రమ్యంగా రాశాడు. అది మరియును మాదులుంగ లవంగ లుంగ చూత కేతకి భల్లాత కామ్రాతక సరళ పనస బదరి వకుళ వంజుళ వట కుటజ కుంద కురవక కురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార చందన పిసుబంద మందార జంబూ జంబీర మాధవే మధుక తాళ తక్కాల తమాల హితాల రసాలసాల ప్రయాళు బిల్వామలక క్రముక కదంబ కరవీర కదలి కపిత్త కాంచన కందరాళ శిరీష పాశుపాంశోక పలాశ నాగ పున్నాగ చంపక శతపత్ర మరువక మల్లికామతల్లికా ప్రముఖ నిరంతర వసంత సౌభాగ్యాన్ని ఇంకా ఉన్నాయి. ఇలాగా ఎంత సుదీర్ఘంగా రాస్తాడంటే ఇవన్నీ చూడండి, ఎన్ని చెట్టు రాశాడు ఆయన. వీటన్నిటికీ అయితే ఆయన తెలుగు సంస్కృతం కలిపి రాశాడు చక్కగా. సంస్కృతంలో తెలుసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అయితే మనకు కొన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి, అనేక రకాల వృక్షాలు ఉన్నాయి.
మొత్తం మీద మనకు విశ్వంలో 10 అరణ్యాలు ఉన్నాయండి. దండకారణ్య, చంపకారణ్య, వింధ్యారణ్య, నహుషారణ్య, నైమిషారణ్య, కదలికారణ్య, బదరికారణ్య, గుహారణ్య, దేవదారుకారణ్య, అది దశారణ్యాలు అని చెప్పుకుంటాం. ఆ దశారణ్యాల్లో అనేక వృక్షాలు ఉన్నాయి. కాబట్టి వృక్షాల గురించి తెలుసుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయం అండి. అయితే మనం ప్రధానంగా మనకు దేవతా పూజలో ముందుగా వాడేటటువంటి పంచపల్లవములని 5 వృక్షాలు ఉన్నాయండి. అవి ఏంటంటే మేడి, సంస్కృతంలో ఔదుంబర వృక్షం అంటాం. అలాగే రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటాం. జువి చెట్టును సంస్కృతంలో దేదుంబర వృక్షం అంటాం. మామిడి చెట్టుని ఆమ్ర వృక్షము లేదా చూత వృక్షము అంటాం. అలాగే మర్రిని వటవృక్షము అంటాము. ఈ 5 వృక్షముల నుండి వచ్చేటటువంటి పంచ పల్లవములను భారతదేశంలో ఏ శుభ కార్యక్రమం జరిగినా విఘ్నేశ్వర పూజ అనంతరం పుణ్యాహవాచనం అని శుద్ధి కార్యక్రమం చేస్తారు. కర్మ సాఫల్యతాబల సిద్ధ్యర్థం అని చేస్తారు. అది చేసినప్పుడు 3 కలశాలు పెట్టి ఈ చిగుళ్ళను అందులో వేస్తారు, ఈ కొమ్మలను వాడతారు, ఈ ఆకులను కూడా అందులో వాడతారు పూజకు. ఆదౌ సోదక కలశత్రయం గంధ పుష్ప అక్షత ఆమ్ర పల్లవ కాండాదిభిర్ అలంకృత్య అలంకారం చేస్తారు. ఆమ్ర పల్లవం అంటే ఆమ్రం మొదలుకొని మామిడి ఆదిగా గల ఈ 5 పల్లవాలు. వీటిల్లో మరి మేడి చెట్టులో దత్తాత్రేయ స్వామి ఉంటాడండి. దత్తాత్రేయ చరిత్ర గురు చరిత్ర చదివితే మీకు తెలుస్తుంది. అందువల్ల మేడి చెట్టు దగ్గర దీపం పెట్టుకొని నమస్కరించుకుంటే స్వామివారి అనుగ్రహము ఒంటికి శక్తి వస్తుందట, శక్తినిస్తాడట ఆ స్వామి. అలాగే రావి చెట్టు, దీని గురించి తెలియని వాళ్ళు ఉండరు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో వృక్షాల్లో నేను అశ్వత్థ వృక్షం అంటాడు, అంటే నేను రావి చెట్టు అంతటి వాడిని అంటాడు. కాబట్టి రావి చెట్టు యొక్క పుల్లలన్నీ కూడా యజ్ఞపురుషుడికి సమర్పిస్తారు, యజ్ఞయాగాదుల్లో వేస్తారు. రావి చెట్టు దగ్గర దీపం పెట్టి, ఎందుకంటే రావి చెట్టులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు, అందువల్ల అశ్వత్థ నారాయణుడు అని కూడా అంటారు ఆయన. అక్కడ దీపం పెట్టి 108 ప్రదక్షిణలు చేస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం, సంతానం ఉన్నా కూడా పెడదావ త్రెక్కితే వాళ్ళకు సన్మార్గంలో నడిపించటం, అపమృత్యు దోష నివారణ, కష్టాలు తీరటం. అలాగే ఎవరికైనా పెళ్ళి కావటం ఆలస్యంగా ఉంటే పురుషులు కానీ స్త్రీలు కానీ దీనికి మొక్కుని ఈ చెట్టు చుట్టూ తిరిగితే పెళ్ళి అవుతుందని అపారమైన నమ్మకం భక్తులకు, తిరుగుతారు అలాగా. కాబట్టి అందున కూడా అశ్వత్థనారాయణ అన్నాం కదా. ఈ రావి చెట్టు, వేప చెట్టు, వేప చెట్టును సంస్కృతంలో నింబ వృక్షం అంటాం. ఉగాదికి మనం పచ్చడి తింటాం కదా, నింబ కుసుమ భక్షణం. వేప చెట్టులో అమ్మవారు ఉంటుంది, రావి చెట్టు అయ్యవారు, అంటే లక్ష్మీనారాయణ స్వరూపంగా ఈ రెండు చెట్లకు పెళ్లి చేస్తారండి. పెళ్లి కాని వాళ్ళు కూర్చొని చేస్తే వాళ్ళకి అవుతుందని నమ్మకం.
అలాంటి పవిత్రమైంది రావి చెట్టు. అందువల్ల రావి చెట్టు ప్రతి ఒక్కరికి అన్ని విధాలా ఉపయోగకరమైనటువంటి మహాదివ్య వృక్షం. తర్వాత జువి చెట్టును దేదుంబర వృక్షము అంటాం. ఇది సహజంగా బాటసాలలకు మంచి నీడనిస్తుందండి. దీని కింద కూర్చొని ఒక గంట విశ్రమిస్తే చక్కగా ప్రాణవాయువు అందుతుంది, శరీరం మంచి స్థితికి వస్తుంది, మానసిక ఉల్లాసం కలుగుతుందట. అలాగే మామిడి చెట్టు ఆమ్ర వృక్షం అని చెప్పాం. సూతం అన్నాం. సూతపత్రం అంటే మామిడి ఆకు. అసలు మామిడి ఆకులు లేకుండా శుభ కార్యక్రమం లేదండి. ఎక్కడైనా శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఇంకేదో శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అక్కడ మామిడి తోరణాలు కడతారు, అదే గుర్తు. మామిడి తోరణాలు ఎందుకు కడతారంటే మంచి చక్కటి ప్రాణవాయువుని అందిస్తుంది, ఆక్సిజన్. అలాగే అంటు వ్యాధులు రాకుండా చూస్తుంది, ఆకు పీల్చుకుంటుంది అనమాట. కలశంలో వేస్తారు మామిడి ఆకును. తర్వాత కంకణంగా శుభ కార్యక్రమంలో కంకణ ధారణ చేస్తారు, రక్షాబంధనం అంటారు. ఆచూత పత్రం అంటే మామిడాకు. ఆచూత పత్రం శుభకంకణం వా పినాకి రక్ష విధిలక్ష కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం. జాతా శౌచ మృతాశౌచ అని ఏదైనా దోషాలున్నా మైలున్నా కూడా ఈ కంకణం కట్టుకుంటే మామిడి కంకణం పోతుందంటారు పెద్దలు, మంత్రశాస్త్రం చెప్పింది అనమాట. అలాగే మామిడి తర్వాత అసలు మామిడి పండు జాతీయ పండు కదండి, జాతీయ ఫలం, మనోహరంగా ఉంటుంది. అసలు మామిడి పండు తినని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాబట్టి ఇలా పండు కానీ కాయ కానీ కొమ్మలు రెమ్మలు ఆకు బెరడు వేళ్ళు అన్నీ కూడా ప్రశస్తమైనది ఆమ్రవృక్షం మామిడి చెట్టు. సహకారము లేని వనంబు అంటాడు ఒక కవి, శతక కవి. అంటే తీయ మామిడి లేని వనాన్ని మనం ఊహించుకోలేమట, ఖచ్చితంగా ఉంటేనే ఆ వనానికి అందమట. అలాగే మర్రి చెట్టు చాలా పెద్దగా ఎదుగుతుందండి. మర్రి ఓడలు అంటాం కదా, పెద్ద పెద్ద చెట్లు, నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. వటపత్రశాయి అందులో ఉండేది మహానుభావుడు భగవంతుడు. గయలో అయితే వటవృక్షం కింద కూర్చొని పితృదేవతలకు పితృ కార్యక్రమాలు చేస్తారు. గయలో వటవృక్షం కింద ఆమదానం చేయగా ఏ ఫలం కద్దు ఆ ఫలం నుంచి రక్షించరయ్య అంటారు. శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధి వస్తుంది వటవృక్షం కింద ఆమదానం చేస్తే, అంత ప్రశస్తమైనది. కాబట్టి ఇవన్నీ కూడా పంచపల్లవములకు సంబంధించినటువంటి వృక్షాలు. ఇవి కాకుండా మహత్తరమైన వృక్షాలు ఇంకా ఉసిరిగి ఉందండి. ఆమలకం అంట, ధాత్రి వృక్షం అంటాం దాన్ని, రెండు పేర్లు పిలుస్తాం సంస్కృతంలో. ధాత్రి రమణ గోవింద గోవింద అంటాం తిరుపతిలో. ఆమలక వృక్షం కార్తీక మాసంలో ముఖ్యంగా ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేస్తాం.
లక్ష్మీనారాయణ పెట్టుకుని పూజ చేస్తాం, ఆహ్లాదభరితంగా తింటాం. అదొక అలవాటు అన్నమాట మనం. అలాగే నేరేడు చెట్టు, నేరేడు చెట్టు అంటే దీన్ని జంబూ వృక్షం అంటారు. మన భరతవర్షం పేరే జంబూ, మన ద్వీపం పేరే ఆసియా ఖండంలో భారతదేశం మొత్తాన్ని జంబూ ద్వీపం అంటారు. జంబూ అంటే నేరేడు, అంటే నేరేడు చెట్లు ఎక్కువగా ఉన్నందువల్ల, నేరేడు చెట్టు ఎక్కువ ఎక్కడుంటుందో అక్కడ ఎక్కువగా నీరు ఉంటుందని ప్రసిద్ధి శాస్త్రవేత్తలు చెప్పారు. 7 ద్వీపాల్లో జంబూ ద్వీపం ప్రధానమైంది మనకు. సంకల్పాల్లో చెప్పుకుంటాం కదా, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే అని. జంబు ప్లక్ష కుశ క్రౌంచ శాకి శాల్మల పుష్కరాఖ్య సప్తద్వీప దీపితే అని చెప్తాం. సప్తద్వీపాల్లో దీనికి అంత ప్రాధాన్యత ఉంది. నేరేడు కషాయం సమస్త రుగ్మతలను తొలగిస్తుందని ayurveda శాస్త్రం, ముఖ్యంగా క్యాన్సర్. అందుకని సంవత్సరానికి 4-5 సార్లు నేరేడు పండు తినాలని చెప్పి అన్ని రకాల ఆరోగ్య శాస్త్రవేత్తలు అందరూ కూడా చెప్తున్నారు. అది తెలుసుకోవాలి. తర్వాత కొబ్బరి, కొబ్బరిని నారికేళం అంటాం. ఇప్పుడు కొబ్బరి, తమలపాకులు, అరటి పండ్లు. అరటి పళ్ళను, అరటి చెట్టుని ఏమంటాం? కదలి వృక్షం. ఇవి లేకుండా పూజ జరగదండి, అసలు ఊహించలేం మనం. నారికేళం, కొబ్బరి నీటితో శ్రీ మహావిష్ణువుకి, శివుడికి, అమ్మవారికి అందరికీ అభిషేకం చేస్తారు, తరిస్తారు. కొబ్బరి చాలా ప్రధానమైంది. అలాగే అరటిపండు, అరటి తోటలో ఆంజనేయ స్వామి ఉంటాడని ప్రతీతి. భజే రమ్య రంభావని నిత్యవాసం అంటాం కదా, ఆంజనేయ స్వామిని పూజించుకుంటారు అక్కడ, మంచి ఫలితాలు వస్తాయి భక్తులకి. అలాగా ప్రతి పూజలో తాంబూలంలో అరటిపండు ఇస్తాం మనం. ayurveda రీత్యా కూడా అరటిపండు బాగా అరుగుదలకు పనికి వస్తుంది, అందుకని అందరూ తింటారు ఇష్టంగా, మనోహరంగా ఉంటుంది. అలాగే వెలగ పండును కపిత్తం అంటారు. ఇది వినాయక చవితికి పాలవెల్లికి వేలాడదీస్తాం ఇలాగా. అలాగే ఇంకా మనకు పొన్న చెట్టును పున్నాగం అంటాం. ఇట్లా మనకు జమ్మి చెట్టు, జమ్మి చెట్టు అంటే మేము శమీ వృక్షం సంస్కృతంలో. పాండవులు అక్కడ తమ ఆయుధాలను పెట్టుకొని అజ్ఞాతవాసానికి వెళ్ళారు కదా, తర్వాత అవి తీసుకొని విజయాన్ని సాధిస్తారు వాళ్ళు. శ్రీరామచంద్రుడు కూడా యుద్ధానికి ముందు శమీ వృక్షానికి నమస్కరించుకొని వెళ్ళి విజయాన్ని సాధించాడని చెప్తారు. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు ఆకును ఆ విజయదశమి రోజు వెళ్ళి అమ్మవారిని అపరాజితాదేవిగా పూజించి నమస్కరించుకొని ఆకును జోబులో వేసుకొని వస్తారు, ఇంట్లో పెడతారు, బంధువులకి ఇస్తారు, శత్రునాశనం, విజయాలు చేకూరుతాయని నమ్మకం. ఇలాగా అనేక చెట్లకు అనేక ప్రాశస్త్యం ఉందండి, అనేక పేర్లు ఉన్నాయి. మరికొన్ని చెట్లు వాటి వివరాలు ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, స్వస్తి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.